Good morning, welcome to morning prime time. నేను రాజేంద్ర. బులెటిన్ ముందుగా హెడ్లైన్ చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హస్తిన బాటపట్టారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో కలిసి గురువారం రాత్రి ప్రత్యేక విమానంలో శంషాబాద్ నుంచి ఢిల్లీ బయలుదేరారు. అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇవాళ ఉదయం ఢిల్లీకి వెళ్లారు. కాంగ్రెస్ అధిష్టానం పెద్దలతో రేవంత్ టీం భేటీ కానుంది. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయిన అనంతరం సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో సమావేశం కానున్నారు. రైతు రుణమాఫీ అంశాన్ని రాహుల్ గాంధీకి సీఎం రేవంత్ వివరించనున్నారు. ఈ సమావేశంలో కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి హస్తిన బాటపట్టారు. కాంగ్రెస్ అధిష్టానంతో చర్చల అనంతరం కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకానికి సంబంధించి కీలక విషయాలు వెల్లడించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ ఢిల్లీ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్,
ఈరోజు ఉదయం 11 గంటల తర్వాత సోనియా గాంధీ నివాసంలో కీలక సమావేశం అనేది కూడా జరగబోతోంది. అయితే గతంలో ఏఐసిసిలో జరిగిన సమావేశంలో తెలంగాణకు సంబంధించిన నేతలు ఎవరు కూడా పాల్గొనలేదు. అయితే ఈరోజు కీలక నేతలందరినీ కూడా ఢిల్లీకి పిలిపించడం కూడా జరిగింది. సోనియా గాంధీ నివాసంలో లేదంటే ఏఐసిసిలో జరిగే ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన అన్ని అంశాలపై చర్చించనున్నారు. అయితే పాలన పైన, అదేవిధంగా రైతు రుణమాఫీ తర్వాత ప్రజల్లో వస్తున్న స్పందన పైన, దీనికి సంబంధించి రాహుల్ గాంధీతో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకత్వం నిర్ణయించింది. దీనిపైన కూడా ప్రధానంగా డిస్కషన్ చేయనున్నారు. అదేవిధంగా తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు పదవీ కాలం అనేది కూడా జూలై నెలతోటి కూడా ముగిసిన నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడికి ఎవరిని ఎంపిక చేయాలనే దానిపైన కూడా అభిప్రాయ సేకరణ అనేది కూడా జరిపే అవకాశం అనేది కూడా ఉంటుంది. దాంతోపాటుగా ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల భర్తీ అనేది కూడా ఎప్పటి నుంచో చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ అనేది కూడా వినిపిస్తుంది. కొన్ని కీలక పదవులను భర్తీ చేశారు, మరికొన్ని పదవులు అనేవి కూడా ఖాళీగా ఉన్నాయి. వాటిపైన కూడా సమావేశంలో చర్చ అనేది కూడా జరిపే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఎస్సీ కేటగరైజేషన్ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అమలు చేయాలనే దానిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు.
దాంతోపాటుగా ప్రధానంగా చూసినట్లయితే మంత్రివర్గ విస్తరణ అనేది మరోసారి తెరపైకి వచ్చింది. దానిపైన మరోసారి చర్చ అనేది కూడా జరుగుతుంది. ఈ అంశంపై మరి సమావేశంలో డిస్కషన్ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. దాంతోపాటుగా ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి వచ్చే ఎమ్మెల్యేల రాక అనేది కూడా ఆగిపోయిన నేపథ్యంలో భవిష్యత్తులో బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా జతకడితే రాష్ట్రంలో పరిణామాలేంటి కూడా ఏ విధంగా ఉండబోయే అవకాశం ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి డిస్కషన్స్ అనేటివి కూడా జరుగుతున్నాయి, మరి బయట జరుగుతున్న ఊహాగానాలన్నింటి కూడా నిజమేనా లేదా, ఇటువంటి విషయాలన్నింటిపైన కూడా డిస్కషన్ అనేది కూడా చేయొచ్చు. కీలక నేతలందరూ కూడా ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. సోనియా గాంధీ నివాసంలో లేదంటే ఏఐసిసిలో జరిగే ఈ సమావేశంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో పాటు మల్లికార్జున్ ఖర్గే, అదేవిధంగా దీప్దాస్ మున్షితో పాటు కేసీ వేణుగోపాల్ లాంటి కీలక నేతలు కూడా పాల్గొనున్నారు. అయితే రాబోయే ఇటు జమ్మూ కాశ్మీర్ కానీ హర్యానా ఎలక్షన్స్లో కానీ కొంతమంది తెలంగాణ నేతలకు కీలక బాధ్యతలు కూడా అప్పగించే అవకాశం కూడా ఉంది. సో ఈ అంశం పైన కూడా డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు. సాయంత్రం కల్లా ఇటు నామినేటెడ్ పోస్టుల భర్తీ, పిసిసి అధ్యక్షుడి మార్పు, దాంతోపాటుగా మంత్రివర్గ విస్తరణ అనేది కూడా ఉంటుందా లేదా అనే దానిపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా శ్రావణ మాసం వచ్చిన తర్వాత మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశం అనేది కూడా మళ్ళీ చర్చిస్తామని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆషాఢ మాసం కంప్లీట్ అయ్యి శ్రావణ మాసం వచ్చిన నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ అనేది కూడా మరోసారి తెరపై కూడా వచ్చింది. సో దీనిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా జరగబోతోంది. అయితే సమర్థవంతంగా పాలన అనేది కూడా ఏ విధంగా అందించాలి, రాష్ట్రంలో పరిపాలనలో భాగంగా ఎటువంటి సమస్యలేంటి కూడా ఎదురవుతున్నాయి, వీటన్నిటిపైన కూడా సమావేశంలో డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో కాంగ్రెస్ను బలోపేతం చేయాలంటే ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలంటే కూడా చాలా కీలకం కాబట్టి ఈ నేపథ్యంలో ప్రధానంగా ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు సమర్థవంతంగా నడిచే అంశంపైన కూడా కాంగ్రెస్ అధిష్టానం కూడా దృష్టి సారించడం కూడా జరిగింది. సో ఇటు కార్యకర్తల్ని పరిపాలనలో నిమగ్నం చేయడంతో పాటుగా కార్యకర్తలకు సముచిత ప్రాధాన్యత ఇవ్వడం, ఇటువంటి అంశాలపైన కూడా డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే తెలంగాణలో పార్టీ పరిస్థితి, అదేవిధంగా ప్రభుత్వ పరిస్థితి, వీటన్నిటిపైన కూడా ఈ సమావేశంలో కూలంకుషంగా డిస్కషన్ జరిగే అవకాశం ఉంది. దీని తర్వాత ఈ పోస్టుల భర్తీ కానీ, పిసిసి అధ్యక్షుడు మార్పు కానీ, మంత్రివర్గ విస్తరణ పైన కానీ ఒక క్లారిటీ అనేది కూడా వచ్చే అవకాశం కూడా ఉంది.
Thank you Sirish.
ఏపీ వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో నేటి నుంచి గ్రామ సభలు నిర్వహించనున్నారు. సర్పంచ్ అధ్యక్షతన గ్రామ సభ జరగనుంది. స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో ప్రత్యేక కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న గ్రామ సభలకు సీఎం, డిప్యూటీ సీఎం సహా మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు. కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వానపల్లిలో జరిగే గ్రామ సభలో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరవారిపల్లి గ్రామ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొనున్నారు. గ్రామీణ అభివృద్ధికి ప్రభుత్వం నిర్దేశించిన 4 అంశాలపై చర్చించి తీర్మానం చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
రాజేంద్ర, స్వర్ణ గ్రామ పంచాయతీల పేరుతో ప్రత్యేక కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో ఈ గ్రామ సభలు మునుపు ఎన్నడూ దేశ చరిత్రలోనే ఎక్కడా కూడా జరగని విధంగా ఒకే రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానంగా చూసుకుంటే కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అదేవిధంగా రైల్వే కోడూరు మండలం గ్రామ సభలో చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. అయితే ప్రధానంగా చూసుకుంటే గ్రామ పంచాయతీల అభివృద్ధి మీదే ఈ సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీలన్నీ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి. ఖచ్చితంగా గ్రామ పంచాయతీల్లో ప్రధానంగా మరుగుదొడ్లు, విద్యుత్తు, కుళాయిలు, వంట గ్యాస్ కనెక్షన్లతో పాటుగా గ్రామంలో మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అదేవిధంగా వీధి లైట్లు, సిమెంట్ రహదారులు కూడా గ్రామాల్లో ఏర్పాటు చేయాలి. గత ప్రభుత్వంలో గ్రామాలన్నీ కూడా దాదాపు నిర్వీర్యం అయిపోయినాయి. గ్రామాలలో వెళ్ళాలన్నా కానీ రోడ్లు లేని పరిస్థితి ఉంది. అటువంటిది ఏమీ లేకుండా ఖచ్చితంగా మహాత్మా గాంధీ చెప్పిన విధంగా గ్రామ స్వరాజ్యం తేవాలి. ఎట్టి పరిస్థితుల్లో గ్రామాల అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగానే ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా నీటి సౌలభ్యత పెంచే విధంగా, నీటిని మెరుగుపరిచే విధంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో గ్రామాల్లో ఇంకుడు గుంటలను ఏర్పాటు చేసి పంట పొలాలను, అదేవిధంగా ఉద్యానవనాలను మరికొంత పెంచే విధంగా కూడా ఈ సభల్లో తీర్మానాలు చేసి మహిళలకు ప్రధానంగా చూసుకుంటే ఈ సభలు ఎక్కడా కూడా పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలోని ప్రతి మహిళ కూడా బాధ్యత తీసుకొని గ్రామ అభివృద్ధికి, గ్రామ అభివృద్ధి దిశగా పనిచేసే విధంగా ప్రోత్సాహాలు నిర్వహిస్తాం. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ 13,326 గ్రామ పంచాయతీల్లో కూడా ఎకో టూరిజం డెవలప్మెంట్ చేసి అదేవిధంగా వన సంరక్షణకు కూడా మెరుగైన సేవలు, అదేవిధంగా ప్రతి పంచాయతీ పరిధిలో 5 నుంచి 10 ఎకరాలు ఎకో టూరిజం కి ఏర్పాటు చేస్తాం, స్థలాన్ని సేకరించి ఏర్పాటు చేస్తాం. దీని కారణంగా పర్యావరణం పరిరక్షణగా ఉంటుంది. కొంత అటవీ ప్రాంతాలు ఇప్పుడు హరించుకుపోతున్నాయి. ఈ క్రమంలో మనమే స్వయంగా ఖచ్చితంగా అటవీ ప్రాంతాలను డెవలప్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఇది గ్రామ గ్రామం ప్రతి పంచాయతీ కేంద్రంగా ఒక అటవీ ప్రాంతాన్ని మనంతట మనం తయారు చేసుకుంటే భవిష్యత్ తరాల్లో నీటి ఎద్దడి ఉండదు. అదేవిధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండదు, స్వచ్ఛమైన నీరు గాలి అందే అవకాశం ఉంది. ఖచ్చితంగా మహాత్మా గాంధీ చెప్పిన విధంగా గ్రామ పంచాయతీలు తీర్చిదిద్దటమే ఈ కూటమి ప్రభుత్వ లక్ష్యం అనే ఉద్దేశంతోనే ఈ సభలను ఏర్పాటు చేశారు Rajendra.
Right, thank you Rajesh. Annamayya జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేడు పర్యటించనున్నారు. రైల్వే కోడూరు మండలం మైసూరావారిపల్లెలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఆయన పాల్గొంటారు. గ్రామ సభ అనంతరం రాజంపేట మండలం పోతులపుత్తూరు గ్రామంలో పర్యటిస్తారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడంతో దెబ్బతిన్న పంటలను పవన్ పరిశీలిస్తారు. ఆ తర్వాత వరద ప్రభావిత ప్రజల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు పవన్ కళ్యాణ్. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా కడప ప్రతినిధి చంద్రమోహన్ అందిస్తారు. చంద్రమోహన్.
రాజేంద్ర, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ రోజు ఉమ్మడి కడప జిల్లాలోని రైల్వే కోడూరు, రాజంపేట నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా భారీ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అలాగే అధికార యంత్రాంగం కూడా కట్టుదిట్టమైన బందోబస్తు వ్యవస్థను ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మొత్తం కార్యక్రమం అంతా సజావుగా సాగేందుకు అధికార యంత్రాంగం అంతా సమన్వయంతో పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో 2 ఏళ్ల క్రితం పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతం వాసులకు ఇచ్చిన మాట ప్రకారం, అంటే ఎన్నికలకు 2 ఏళ్ల ముందు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ మైసూరు వారిపల్లికి సంబంధించిన జనసేన నాయకులను అప్పటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేయడం, పలు కేసుల్లో నిందితులుగా చేర్చడం, అలాగే అక్కడ స్థానికంగా జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్స్ లో వారిని కిడ్నాప్ చేయడం వంటి పలు సంఘటనలకు పాల్పడిన నేపథ్యంలో అప్పుడు జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కు తాము పడుతున్న కష్టాలు, ఇబ్బందుల గురించి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకోవడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ వారికి భరోసా ఇచ్చి ఈ ప్రాంతానికి నేను వస్తాను, ఎలక్షన్స్ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తాను అని చెప్పిన మాట ప్రకారం మొట్టమొదటిగా మైసూరు వారిపల్లెకు, కోడూరు నియోజకవర్గంలోని కోడూరు మండలం మైసూరు వారిపల్లెకు రానున్నారు. అక్కడ మైసూరు వారిపల్లెలో దాదాపుగా గత అసెంబ్లీ ఎన్నికల్లో మైసూరు వారిపల్లె పంచాయతీకి సంబంధించి జనసేనకు దాదాపు 96% ఓట్లు వచ్చాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా, అత్యంత పటిష్టంగా ఉన్న జనసేన పార్టీకి సంబంధించిన ఆ గ్రామానికి పవన్ కళ్యాణ్ రాబోతున్నారు. దీంతో పాటు అక్కడి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడము, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయడం వంటి పనులు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మైసూరు వారి పల్లె చుట్టూ అంతా కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఇతరులు రాదు, కేవలం మైసూరు వారి పల్లెకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అక్కడి ప్రజలతో మాత్రమే చర్చిస్తారు. అనంతరం ఆయన మైసూరు వారిపల్లె నుంచి రాజంపేట నియోజకవర్గంలోని అన్నమయ్య డ్యాం ముంపు బాధితులను పరామర్శిస్తారు. పులపత్తూరు పరిసర గ్రామాల్లోని ప్రజలు ను ఆయన పరామర్శిస్తారు. పులపత్తూరు గ్రామంలో దాదాపుగా 22 మంది చనిపోవడం జరిగింది. అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిన సందర్భంలో ఆ వరద తాకిడికి గ్రామాలకు గ్రామాలే దెబ్బతిన్నాయి. అలాగే పశువులు, పంటలు పూర్తి స్థాయిలో దెబ్బతిని కోట్లాది రూపాయలు నష్టం వాటిల్లింది. అలాగే మొత్తం అంతా కూడా 7 గ్రామాలకు సంబంధించి 32 మంది చనిపోవడం జరిగింది. ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ పులపత్తూరు గ్రామానికి వస్తానని చెప్పడం జరిగింది. అదే కాకుండా అంతకు ముందే నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి నాదెండ్ల మనోహర్ ఈ పులపత్తూరు గ్రామము, ఆ తర్వాత అన్నమయ్య డ్యామ్ కు సంబంధించిన బాధిత గ్రామాలకు సంబంధించిన ప్రజలతో చర్చించడం జరిగింది. వారికి సంబంధించి ఇంతవరకు అప్పటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోగా, వారికి పునరావాసము ఏర్పాటు చేయకపోగా ఇంతవరకు వారు అట్టే ఇబ్బందులు పడుతూ ఆ గ్రామ పరిసర ప్రాంతాల్లో, ఆ పెన్న డ్యామ్ పరిసర ప్రాంతాల్లో వీరు టెంట్లు వేసుకొని ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేని పరిస్థితి ఉంది. ఇళ్ళకి ఇల్లు కొట్టుకుపోవడంతో అక్కడ బాధితులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. గత 1.5 సంవత్సర కాలంగా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యకు స్పందించిన పవన్ కళ్యాణ్ ఈ రోజు ఆ గ్రామాన్ని కూడా పరిశీలిస్తారు. గ్రామంలోని ప్రజల సమస్యలు, వాళ్లకు జరిగిన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం గురించి తెలుసుకుని వారికి కూడా పరిష్కార మార్గం చూపించి వారికి సహాయం చేసే పరిస్థితి, ప్రభుత్వం నుంచి సహాయం చేసే పరిస్థితి కల్పిస్తారు. ఈ నేపథ్యంలో ఈ రెండు గ్రామాలకు సంబంధించిన పర్యటన పవన్ కళ్యాణ్ ఈ రోజు విజయవంతం కావడానికి అటు ప్రభుత్వం తరఫున, ఇటు పార్టీల తరఫున ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు.
Right.
విశాఖ జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ లైఫ్ సైన్సెస్ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబ సభ్యులను, క్షతగాత్రులను మాజీ సీఎం వైసీపీ చీఫ్ జగన్ ఇవాళ పరామర్శించనున్నారు. అచ్యుతాపురం రియాక్టర్ పేలుడు ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు జగన్. ప్రమాద ప్రాంతాన్ని సందర్శించి బాధితులకు అండగా నిలబడాలని ఇప్పటికే పార్టీ శ్రేణులకు ఆదేశాలిచ్చారు. ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు సంతాపం, సానుభూతిని ప్రకటించారు. అనకాపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను జగన్ పరామర్శించనున్నారు. విశాఖ జిల్లా అచ్యుతాపురంలో సెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ లైఫ్ సైన్సెస్ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబ సభ్యులను మాజీ సీఎం జగన్ ఇవాళ పరామర్శించనున్నారు. అచ్యుతాపురం రియాక్టర్ పేలుడు ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు జగన్. ప్రమాద ప్రాంతాన్ని సందర్శించి బాధితులకు అండగా నిలబడాలని ఇప్పటికే పార్టీ శ్రేణులకు ఆదేశాలు ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ లైవ్ ద్వారా అందిస్తారు. అనురాధ.
రాజేంద్ర, ప్రస్తుతం అచ్యుతాపురం ఘటనకు సంబంధించి మరికాసేపట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి చేరుకోనున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే ఈ ప్రమాద ఘటనలో మృతి చెందారో ఆ మృతుల కుటుంబాలని పరామర్శిస్తారు. అలాగే బాధితులు ప్రస్తుతం క్షతగాత్రులయ్యి హాస్పిటల్స్ లో చికిత్స పొందుతూ ఉన్న వారిని కూడా ఆయన పరామర్శిస్తారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆయన పార్టీ శ్రేణులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎందుకనంటే నిన్న ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ గానీ లేకపోతే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గానీ ఇక్కడికి వచ్చి వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళకి తక్షణ సహాయక చర్యలు కూడా ఏదైనా అవసరమైతే పార్టీ నుంచి కూడా చేయాలి అన్నది పార్టీ శ్రేణులకు ఆదేశించారు. మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి నేరుగా అచ్యుతాపురం వెళ్లి అచ్యుతాపురంలో ఉన్న ఏదైతే హాస్పిటల్స్ లో, ప్రైవేట్ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారో బాధితులు వాళ్ళందరినీ కూడా ఆయన పరామర్శిస్తారు. ఆ తదుపరి ఆయన టూర్ ప్లానింగ్ ఏంటనేది చెప్పే అవకాశం ఉంటుంది. అయితే మనం మరో బ్రేకింగ్ కూడా చూస్తున్నాము. ఇక్కడ విశాఖపట్నంలో మరొక అచ్యుతాపురం ఫార్మా కంపెనీలోనే సినర్జెటిక్ ఎనర్జీ అనే మరొక కంపెనీలో గత తెల్లవారుజామున ఒక ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కూడా మరొక నలుగురు గాయపడ్డారు. వాళ్ళందరినీ కూడా చికిత్స నిమిత్తం హాస్పిటల్స్ కి తరలించారు. ఈ నేపథ్యంలో ఆయన టూర్ షెడ్యూల్లో ఏమైనా మార్పులు ఉండే అవకాశం ఉంటుందా, వాళ్ళని కూడా పరామర్శించే అవకాశం ఉంటుందా అన్న దాని మీద కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఇప్పటికే ఇక్కడ మరొక ప్రమాదం జరిగిన నేపథ్యంలో కంపెనీ దగ్గరకు కూడా వెళ్ళి విజిట్ చేసే అవకాశం ఉంది అన్నది పార్టీ శ్రేణుల నుంచి అయితే తెలుస్తా ఉంది. మొత్తానికి ఆయన వచ్చిన తర్వాత మొదట అచ్యుతాపురం ఘటనకు సంబంధించి అక్కడ బాధితుల్ని పరామర్శించిన తర్వాత ఆయన టూర్ షెడ్యూల్ ఏంటనేది, ఇక్కడ పర్యటన వివరాలు ఏంటనేది పూర్తి స్థాయిలో పార్టీ శ్రేణుల నుంచి తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఉన్న టూర్ షెడ్యూల్ ప్రకారం ఆయన మరికాసేపట్లో విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకొని ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా అచ్యుతాపురం ఏదైతే అనకాపల్లి దగ్గర ఈ అచ్యుతాపురం ఘటనలో బాధితులు ఉన్నారో వాళ్ళని ఆయన పరామర్శిస్తారు. హాస్పిటల్స్ లో ఉన్న బాధితులందరికీ కూడా ఆయన పరామర్శించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత తదుపరి ఆయన షెడ్యూల్ అనేది ఉండే అవకాశం ఉంటుంది.
Right, thank you Anuradha.
తెలంగాణ ఉద్యమం కోసం అందరినీ ఏకం చేసిన బీఆర్ఎస్ మరో ఉద్యమానికి కార్యాచరణ రచిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిరసన కార్యక్రమాలకు ప్లాన్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు 420 హామీలను నెరవేర్చే దిశగా పోరాటానికి సిద్ధమవుతున్నారు. గ్రామం కేంద్రంగా కాంగ్రెస్ నేతలపై ఒత్తిడి తీసుకువచ్చేలా కార్యక్రమం చేపట్టబోతుంది బీఆర్ఎస్. పంట రుణమాఫీ చేయకుండా కాంగ్రెస్ పార్టీ అన్నదాతలను మోసం చేస్తుందని ధర్నా కార్యక్రమాలు బీఆర్ఎస్ చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పర్యటించి రుణమాఫీ కాని రైతుల డేటాను సేకరించేందుకు సిద్ధమవుతున్నారు. అలా సేకరించిన అప్లికేషన్లను ప్రభుత్వానికి సమర్పించాలని బీఆర్ఎస్ భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ప్రకారం రుణమాఫీ హామీ జరగలేదని ఆరోపిస్తూ రైతుల పక్షాన పోరాటం చేయాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి నుంచి పోరాటం చేస్తే స్థానిక సంస్థల ఎన్నికల వరకు బీఆర్ఎస్ పుంజుకుంటుందని అభిప్రాయాన్ని నేతలు వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ ప్రకటించింది. రైతు, మహిళ, యువత, ఎస్సీ, ఎస్టీలకు పలు పథకాలతో కూడిన డిక్లరేషన్లను ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన డిక్లరేషన్లు అమలయ్యే విధంగా ఒక్కో ప్లేస్లో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తుంది. రైతుల కోసం బీఆర్ఎస్ చేస్తున్న నిరసన కార్యక్రమాల్లో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ సైతం పాల్గొంటారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలంటే భారీగా నిధులు అవసరం ఉంటుంది. కావున రాష్ట్ర ప్రభుత్వానికి ఆ హామీలన్నీ నెరవేర్చాలంటే కొంత కష్టమేనని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. దీంతో కాంగ్రెస్పై వ్యతిరేకత క్యాష్ చేసుకోవాలని బీఆర్ఎస్ భావిస్తుంది. ఇవి bulletin updates. Keep watching hmtv. వార్తా.